Hi hello welcome back to our channel ప్రేమ కోసం ఎపిసోడ్ టూ. వాళ్ళు పారిపోగానే ఏడుస్తూ నిలబడ్డ నందిని తిరిగి హర్షద్ వైపు చూసింది. హర్షద్ తన లగేజ్ బ్యాగ్ మీద కూర్చొని ఉండడం చూసి తిరిగి అతని దగ్గరకు వెళ్ళింది. ఇదిగో బార్బీ, ఇలా బ్యాగులు వదిలేసి ఇలా పరుగులు పెడితే వెధవలు అలాగే కొట్టేస్తారు బంగారం. అది పోతే పోయింది, కనీసం ఇదన్నా జాగ్రత్తగా దాచుకో. నేను వెళ్ళిపోతాను, బాయ్ బార్బీ అని రెండు అడుగులు వేసి తాపమని రోడ్డు మీద కింద పడ్డాడు హర్షద్. అప్పటి వరకు ఏడుస్తున్న నందిని అతను అలా పడిపోగానే ఏడుపు ఆపేసి కళ్ళు పెద్దవి చూసి హర్షద్ వైపు నోరు తెరుచుకుని చూస్తుంది. కొంచెం సేపు అయినా హర్షద్ లేవకపోవడంతో బార్బీ వెళ్ళి హర్షద్ పక్కన కూర్చొని అంతకు ముందు ఫ్లైట్లో పిల్లవాడు తనని వేలు పట్టి పొడిచి చూసినట్టు తను కూడా హర్షద్ని బుగ్గ మీద పొడిచి చూసింది.
వచ్చిందని లేచాడో పొడి.
నందిని లేదంటే మామూలుగానే తెలివి వచ్చి లేచాడో హర్షద్ ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూశాడు. దానితో నందిని ఒక్కసారిగా భయపడిపోయి వెనక్కి పాక్కుంటూ డివైడర్ దగ్గరకు వెళ్ళి ఆగింది. రెండు నిమిషాలు అలాగే కూర్చొని ఉండి హర్షద్ మళ్ళీ పడుకోవడంతో మెల్లగా దగ్గరకు వచ్చి రెండు కాళ్ళు మీద కూర్చొని చూసింది. ఇంట్లో బెడ్ మీద పడుకున్నట్టు నడి నో రోడ్డు మీద హాయిగా పడుకున్నాడు హర్షద్. పక్క నుంచి వేగంగా దూసుకెళ్తున్న వెహికల్స్ని చూసి భయపడి రెండు చేతులు పట్టుకొని నానా తిప్పలు పడి హర్షద్ని సైడుకు లాగింది. లాగిన తరువాత చేతులు చూసుకొని బాప్రే ఎంత బడువు బరువున్నాడో నా చేతులు అని మెల్లగా ఏడ్చి కళ్ళు తుడుచుకొని తన బ్యాగ్ దగ్గరకు వెళ్ళింది. అది పట్టుకొని ఎటు వెళ్ళాలో తెలియక మళ్ళీ హర్షద్ పక్కనకే వెళ్ళి కూర్చుంది. కొంచెం సేపు కూర్చున్న తరువాత బాగా రాత్రి వెహికల్ తాకిడి కూడా కాస్త తగ్గేసరికి కళ్ళు మూతలు పడి కూర్చొని కొనికి పాతులు పడ్డాయి. ఇంకా లాభం లేదనుకొని కింద పడుకోలేక హర్షద్ మీద తలపెట్టి చెయ్యి వేసి పడుకుంది నందిని. నందిని చెయ్యి వేసి పడుకోగానే చోటు నేను చెప్పాను కదరా నీకు నేను ఉన్నాను అని, నువ్వేం భయపడకు, హాయిగా పడుకో, నిన్ను నేను చూసుకుంటాను అని అంటూ బార్బీ డాల్ చుట్టూ చెయ్యి వేశాడు హర్షద్. తెల్లవారుతుండగా మెలకువ వచ్చిన హర్షద్ మీద బరువు ఉండడంతో తల తిప్పి చూశాడు. చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యి పైకి లేచాడు. తనతో పాటే పైకి లేచిన నందినిని చూసి ఈ బొమ్మ ఎవరు అని అనుకొని తల విదిలించుకొని రాత్రి జరిగింది గుర్తు తెచ్చుకున్నాడు హర్షద్.
అది గుర్తుకు రాగానే ఈ బార్బీ డాల్ ఇంటికి వెళ్ళకుండా ఇంకా ఇక్కడే ఉందేంటి అని అనుకొని అనుకొని మెల్లగా తన వైపు చూశాడు. యా అల్లా, నువ్వు ఇలాంటి దేవకన్యలని భూమి మీద కూడా పంపిస్తావా అంటూ నందిని మీద చెయ్యి వేసి వెంటనే తీసేసి, అయ్యో ఏముంది బాబోయ్, ముట్టుకుంటే మాసిపోయేలా ఉంది. అసలు ఈ ఏంజల్ ఏ గ్రహ వాసేనా? పొరపాటున ఏదన్నా లోకం నుంచి భూమి మీదకు వచ్చేసిందా అని అనుకుంటూ కొంచెం కిందకి వెళ్ళాడు. మిడ్డీ వేసుకొని లెదర్ షూస్ వేసుకుంది. వాటితో పడుకోవడంతో అదంతా కొంచెం సరిచేసి, ఓహో ఏంజల్ భూలోకంలోనే ఇలాంటి వాళ్ళు రావడం తప్పు. పైగా ఇలా తిరిగితే నాలాంటి వెధవలు గమ్మున ఉంటారా చెప్పు? రాత్రి పడినట్టే వెంటపడతారు. అందుకే నా మాట విని మీ ఇంటికి వెళ్ళిపో. బయటకు రాకుండా ఇంట్లో ఉండు బంగారం అని అంటాడు హర్షద్. ఒకవేళ వచ్చినా సెక్యూరిటీని పెట్టుకొని రా అని అన్నాడు. అప్పుడే లేచిన నందిని హర్షద్ మాటలు విని సరే అన్నట్టు గిరగిరా తల ఊపింది. మంచి అమ్మాయివి, చెప్పగానే వింటావ్. ఇంకా వెల్ వెళ్ళనా నాన్న నేను మీ ఇంటికి, నువ్వు వెళ్ళు అని ఇంటికి తిరిగి వస్తున్న బాయ్ బాయ్ బార్బీ డాల్ అని అన్నాడు హర్షద్. హర్షద్ పైకి లేచి ఒళ్ళు ఇరగదీసి బయలుదేరాడు. దానితో నందినిని కూడా లేచి బ్యాగ్ తీసుకొని హర్షద్ వెనకాలే వెళ్ళింది. రెండు అడుగులు వేసిన హర్షద్ అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూశాడు. వెనకే ఉన్న నందినిని చూసి, ఇదిగో బార్బీ డాల్, నువ్వేంటి నా వెనమాల వస్తున్నావు, మీ ఇంటికి వెళ్ళు అని చెప్పి మళ్ళీ నాలుగు అడుగులు వేసి వెనక్కి తిరిగి చూశాడు. మళ్ళీ వెనకమాల తిరిగి చూస్తే నందిని వస్తుంది. వామ్మో, బార్బీ డాల్ ఏంది నా వెంట పడింది, చూస్తే బాగా బలిసినోళ్ళ పిల్లలాగా ఉంది. ఇప్పుడు ఆ డాల్ని ఏమైనా అయిందనుకో నాకు వచ్చి పో నాకు వాచిపోతుంది. అసలుకే నిన్నే స్టేషన్ నుంచి బయటకు వచ్చాను బంగారం, అప్పుడే వెళ్ళి లోపల కూర్చొని కుంభించుకోవడం నా వల్ల కాదు అని అనుకొని ఏం మాట్లాడకుండా నడవడం మొదలుపెట్టాడు. హచ్ కుక్క పిల్లలాగా where are you gird you I will follow you అన్నట్లు నందిని హర్షద్ వెనకాలే వెళ్ళింది.
కొంత దూరం వెళ్ళాక హర్షద్ నడక వేగం పెంచి పిచ్చి పిచ్చిగా సందుల్లో గొందుల్లో తిరిగి ఎలాగో అలా కాలనీకి చేరుకున్నాడు హర్షద్. హమ్మయ్య, ఎలాగో అలా ఆ బార్బీ డాల్ని వదిలించుకున్నాను అని అంటూ రూంలోకి ఉన్న పాత నాలుక మంచం మీద అడ్డంగా పడ్డాడు. అంతలో ఒక చోటు పరిగెత్తుకుంటూ వచ్చి అన్నా అన్నా అని ఆత్రంగా పిలిచాడు. ఏంట్రా కొంపలు అంటుపోయినట్టు ఆ కేకలు అని అన్నాడు హర్షద్. కేకలు కాదు అన్నా, షాకులు. నువ్వు ఇలా రా అని చెయ్యి పట్టుకొని బలవంతంగా లాగి దూరం ముందుకు చిన్నగా ఉన్న బాల్కనీ దగ్గరకు తీసుకువెళ్ళాడు. ప్రభుత్వం లేని వాళ్ళ కోసం కట్టించిన ఇళ్లల్లో ఒక గదిలో ఉండేది హర్షద్. అక్కడ ఉండే మిగిలిన వాళ్ళందరూ గుంపుగా గుమిగూడి ఆశ్చర్యంగా చూడడంతో ఏంట్రా నీళ్ల ట్యాంక్ వచ్చిందని చెప్పడానికి నన్ను తీసుకొచ్చావా అని కోపంగా అన్నాడు హర్షద్. నీళ్ల ట్యాంక్ లేదు, పెట్రోల్ ట్యాంకు లేదు, ఒకసారి సరిగ్గా చూడు అని అన్నాడు చోటు. దానితో హర్షద్ చిరాకుగా నల్లి అటువైపు చూశాడు. అప్పుడు కనిపించింది రాళ్ల మధ్యలో వజ్రం మెరిసినట్టుగా వేల చుక్కల మధ్యలో చందమామలా భయం భయంగా చూస్తూ వాళ్ళ మధ్య నిలబడి ఉన్న బార్బీ డాల్ని. అమ్మని, ఇక్కడికి ఇక్కడికి కూడా వచ్చేసావా? అమాయకపు లేడీ కూనా అనుకున్నాను బాబోయ్. నువ్వు అమాయకపు లేడికూన కాదు, చిరుతపులివి అని సందుల్లో గొందుల్లో తిప్పి తీసుకొచ్చినా సరిగ్గా వచ్చావు అని అన్నాడు హర్షద్. అంటే ఆ బొమ్మ నీకు తెలుసా అన్నా అని అని అన్నాడు చోటు. హా, రాత్రి కనిపించిందిరా, వెనక్కి వస్తుంటే తిప్పించుకున్నా అంతే. ఇక మిగిలింది వినకుండానే చోటు రెప్పపాటులో మెట్లు దిగి పరిగెత్తుకుంటూ గుంపులోకి తోసుకుపోతూ తప్పుకోండి తప్పుకోండి, ఆ బార్బీ బొమ్మ మాది అని మా అన్న కోసం వచ్చింది అని అరుస్తూ సొందు చేసుకుంటూ లోపలికి పోయాడు. ఆ అరుపులు పైకి ఉన్న హర్షద్కి కూడా వినిపించింది. ఒరేయ్ చోటు నీ అయ్యా అని గట్టిగా అరిశాడు హర్షద్. చోటు నందిని దగ్గరకు వెళ్ళి రొప్పుతూ నువ్వు మా అన్న కోసం వచ్చావా అని అడిగాడు. నందిని ఒకసారి తల అటువైపు ఇటువైపు ఊపింది. ఊపి చోటు వైపు అమాయకంగా చూసింది. చోటు చాలాసేపు నుంచి ఏదో చెప్పడానికి ప్రయత్నించి చివరకు లాభం లేదనుకొని అందరినీ ఆ పక్కకు తోసేసి చేత్తో పైకి చూయించి సరికి నందిని పైకి నిలబడి ఉన్న హర్షద్ని చూసి ఒక అందమైన నవ్వు నవ్వి చోటు వైపు చూసి హర్షద్ వైపు చూసింది. అది చూసిన హర్షద్ తల కొట్టుకుంటూ గ్రిల్కి ఆనుకొని కింద కూర్చున్నాడు. చోటు అందరి వైపు చూసి కాలర్ ఎగరేస్తూ నేను చెప్పానా ఈ బొమ్మ మాది, మా అన్న కోసం వచ్చింది అని అన్నాడు. చోటు ఆ పోరంబాకోడికి ఈ బంగారు బొమ్మ ఎక్కడ దొరికిందిరా? సూట్ కేసుతో సహా వచ్చేసింది అంటే ఇంట్లో నుంచి వచ్చేసిందా? బంగారు బొమ్మలా అందరూ ఇలాంటి పోరంబాకులకే పడతారు అని నందిని వైపు వింతగా చూశారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. మా అన్న ఎదవ కాదు హీరో అని అన్నాడు కోపంగా. ఆ నిజమే, అదే అందరు చెప్పుకుంటున్నారు అని అన్నాడు అందులో ఒకడు. చోటు వాడి వైపు చూసి, ఇంత మంచి అమ్మాయి దొరికింది అని నీకు కుళ్ళు అని అన్నాడు చోటు కోపంగా. ఇంతలో నందిని చోటు చెయ్యి పట్టుకొని హర్షద్ కావాలి అన్నట్టు చూపించింది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.